తాళ్లూరు మండలంలో రాబో ఎన్నికల దృష్ట్యా గ్రామంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాలని ఈరోజు సోమవారపాడు గ్రామం, దారవారిపాలెం గ్రామం, శివరాంపురం గ్రామం, లక్కవరం గ్రామం, బొద్దికూరపాడు గ్రామాలలో పారామిలిటరీ బలగాలను ఫ్లాగ్ మార్చి కావత్తు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా తాళ్లూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు పారామిలిటరీ సిబ్బంది బలగాలను పాల్గొనడం జరిగింది.
సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు, నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విధులను చేసేవు. సమయమే తెలియని ఉద్యోగం, నీ భార్య పిల్లలకే దూరం. నువ్వు శాంతి భద్రతల సందేశం. త్యాగమే తనువంతా, ప్రణమిల్లును జనమంతా, కోపం నవ్వంతా, కనబడని సింహం నువ్వంతా. సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా.